సమాజంలో దివ్యాంగుల ప్రతిభను గుర్తించి ప్రోత్సహించాలని ఉండి మండల మెజిస్ట్రేట్ నాగార్జున అన్నారు. మంగళవారం ఉండి భవిత కేంద్రంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని జరిపారు. ఈ సందర్భంగా జరిగిన సభకు పాఠశాల హెచ్ఎం శేషయ్య అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడుతూ దివ్యాంగులకు సాధారణ పాఠశాల విద్యార్థితో కలిస్తే మంచి ఫలితం వస్తుందని అన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంపీడీఓ ఎస్ రవీంద్ర మాట్లాడుతూ ప్రభుత్వం కల్పించే సౌకర్యాల గురించి తెలిపారు. గ్రామ సర్పంచ్ కంతం సౌజన్య మాట్లాడుతూ దివ్యాంగుల పట్ల ఓపిక సహనం చూపించాలని అన్నారు. విజేతలకు ఉండి లయన్స్ క్లబ్ ఆర్థిక సాయంతో బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో ఎంపీటీసీ కునుకు రమాదేవి, కంతం బెనర్జీ, కునుకు శ్రీనివాస్, అడబాల వరప్రసాద్, లయన్స్ ప్రతినిధులు సత్య బ్రహ్మారెడ్డి, డాక్టర్ గాదిరాజు రంగరాజు, కన్నెగంటి రుత్కల, Rudraraju Narasimharaju, ఎంఈఓ వినాయక, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు కొమ్మ నాగబాబు మాట్లాడారు. కార్యక్రమంలో లయన్స్ సభ్యులు గొట్టుముక్కల రాము, కాగిత మహంకాళి, గాదిరాజు వెంకటేశ్వరరాజు, పెనుమెచ్చ రంగప్రసాదరాజు, గాదిరాజు సుబ్రహ్మణ్యరాజు, డాక్టర్ రమ్యదీప్తి, భవిత ఉపాధ్యాయులు మధుసూదన్, తబిత, నాగలక్ష్మి, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తాడేపల్లి శ్రీరామచంద్రమూర్తి మనవరాలు నోషని పేర భోజనాలు ఏర్పాటు చేశారు.
ఎంపీటీసీ గారు తీసుకోండి. మధు ఎక్కడ?
చాలా మంచి ప్రోగ్రాం అండి ఇది. ఎందుకంటే వీళ్ళు దివ్యాంగులు అని చెప్పని వాళ్ళల్లో ఏదైనా కొంత న్యూనతా భావం ఉంటే, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటే అవన్నీ పోగొట్టడానికి ఇట్లాంటి ఈ భవిత స్కూల్స్ అనేది పెట్టడం వలన చాలా మంచి జరుగుతుంది. వారు కూడా మిగతా విద్యార్థులతో కలిసిపోయి వారిలో ఉన్న ఏదో చిన్నపాటి లోపాలను కూడా మర్చిపోయి వాళ్ళు చక్కగా వృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా వీరిలో ఉన్న కొన్ని ప్రతిభల్ని గుర్తించి ఇప్పటి నుంచే ఈ బాల్య దశ నుంచే కూడా వాళ్ళని ఆ ప్రతిభల్ని ప్రోత్సహించే విధంగా వాళ్ళని తయారు చేస్తే భవిష్యత్తులో వారు వాళ్ళ సొంత కాళ్ళ మీద స్వయం స్వయం వృద్ధితో జీవించడానికి అనేది మనం అవకాశం కల్పించిన వాళ్ళం అవుతాము.
ఈ విభిన్న ప్రతిభావంతుల్లో ఎన్నో అంతర్గతంగా అంతర్లీనంగా వారిలో ఎన్నో శక్తులు ఉంటాయి. ఇతర మన తోటి విద్య మిగతా వారితో కంపేర్ చేసుకుంటే మరి వాటిని తట్టి లేపి వారికి సరైన మార్గం చూపెట్టాలి, చేయూతను అందించాలి. ఈ సందర్భంగా అందరినీ మరి వారికి చేయూతను అందించాల్సిందిగా కోరుతున్నాను. మరి విభిన్న ప్రతిభావంతులందరూ కూడా వారి జీవితాల్లో మంచి ఉన్నత స్థితిలోకి రావాలని, విభిన్న రంగాల్లో ప్రతిభ చూపెట్టాలని, వారిని భగవంతుడు ఆశీర్వదించాలని, వారికి ఆయురారోగ్యాల్ని మరి ఆ భగవంతుడు వారికి ప్రసాదించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈరోజు అంతర్జా అంతర్జాతీయ దినోత్సవ జరుపుకుంటున్న పిల్లలకు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దివ్యాంగులకు చాలా సపోర్ట్గా ఉంటుంది. వాళ్ళకి విద్య విషయంలో కానీ మళ్ళీ వాళ్ళకి పోషకాలు విషయంలో కానీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా చాలా ప్రోత్సహించి విద్యను మరి వాళ్ళకి చదువు చెప్తున్న మాస్టర్లకు కూడా చాలా ఎంకరేజ్ చేసి వాళ్ళకి ఏమీ తక్కువ కాకుండా వాళ్ళని బాగా చేయమని వాళ్ళ ప్రభుత్వం నుంచి చాలా జాగ్రత్తలు పై రాష్ట్రం నుంచి వచ్చినాయి. మరి అలాగే మరి ఆ పిల్లలు కూడా వాళ్ళకి ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేయగలరు, వాళ్ళు కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ఉంటారు దివ్యాంగులు అనేది. అలాగే మరి దివ్యాంగులు స్కూల్ నడిపించిన కమిటీ వారు వాళ్ళని చాలా ప్రోత్సహించి మరి వాళ్ళని ఇంత క్రమంగా చేస్తున్నందుకు విద్యా కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దినోత్సవం జరుగుతూ ఉంటుంది. వీళ్ళని మనందరూ కూడా సమాజంలో ఒక విషయం గుర్తు చేస్తున్నాను, వీళ్ళని వికలాంగులు అనే పదం తీసేశారండి. ఎవరో కూడా పొరపాటును కూడా మన నోటి నుండి వికలాంగులు అనే పదం వాడకూడదు, అది నిషేధం అయింది. పిలిస్తే దివ్యాంగులు లేదా విభిన్న ప్రతిభావంతులు అని మనం పిలవలసి ఉంటుంది. వీళ్ళు కూడా ఆత్మవిశ్వాసం కలగజేస్తే మామూలు వ్యక్తులతో కన్నా చాలా గొప్పగా చేసే వ్యక్తులుగా వీళ్ళు సమాజంలో ఉన్నారు. చిన్న ప్రోత్సాహం వాళ్ళకి అవసరం. వీళ్ళని చక్కగా సాగుతున్న ముందుగా తల్లిదండ్రులకు, అదేవిధంగా ఈ ఉపాధ్యాయులకు ఈ భవితా కేంద్రంలో చాలా ఉపయోగాలు ఉన్నాయండి.
నేను ఒకసారి ఫస్ట్ టైం వచ్చి చూసినప్పుడు నాకు చాలా ఆనందం అనిపించింది. ఇటువంటి స్కూల్ మన ఊళ్ళో ఉంటాం. చాలామంది పుట్టినరోజులు అవి చేసుకుంటూ ఉంటారు. ఎక్కడో పది మంది మంచివాళ్ళ మధ్య చేసుకునే కన్నా ఇటువంటి విద్యావంతుల మధ్య చేసుకుంటాం చాలా ఆనందంగా ఉంటుందని ఒక మా మానవత కార్యకర్త ఒక ఆయన చేశారు. అదేవిధంగా నేను కూడా మొన్న ఈ మధ్యలో మా మోడీ గారి పిలుపు మేరకు వీళ్ళ మధ్యలోనే వచ్చిన కార్యక్రమం చేశాను. నాకైతే పది మంది ఎవరికో పెట్టి కన్నా ఇటువంటి వాళ్ళకి పెట్టడం నాకు చాలా ఆనందం కలిగింది. ఈ
ఈరోజు మరి చిన్నపిల్లలు ఇక్కడ ఈ స్కూల్ ఎదురుగానండి మా ఇల్లు కూడాను. మరి రోజు వీళ్ళు దివ్యాంగుల పిల్లల్ని చూసినప్పుడు మరి వాళ్ళు ఆటపాటల్లో కానీ అన్నింటిలో కూడా చాలా యాక్టివ్గా చాలా చురుగ్గా ఉంటూ ఉంటారు. ఎప్పుడు కూడా వాళ్ళని చూసినప్పుడు నేను ఆ గోడకాడ నుంచి చూస్తూ ఉంటాను. వాళ్ళు ఆడుకుంటున్నప్పుడు అది వాళ్ళకి ఒకవేళ ఏదైనా లోపం ఉంటే ఉండొచ్చు, కానీ తెలివి విషయంలో వాళ్ళంత తెలివైన వాళ్ళు మామూలు పిల్లలు కూడా ఉండరు. అంత తెలివితేటలతో మరి ఈరోజు దివ్యాంగుల పిల్లలు ఉంటారు. తరపు నుంచి ఎప్పుడు కూడా మేము ముందుంటామని, వారికి ఏదైనా అవసరం వచ్చినప్పుడు మమ్మల్ని కూడా సంప్రదించాలని, వారికి ఏదైనా చేయడానికి అన్ని విధాలా సహకరిస్తామని నేను మనవి చేసుకుంటున్నాను.